హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరికీ స్వాగతం చెబుతున్నాను. మరియు ఈ రోజు ఈ వీడియోలో నేను మీ అందరితో మాట్లాడబోతున్నాను, ఒక కిడ్నీ రోగి టమాటా తినవచ్చా లేదా తినకూడదా అనే విషయంపై. అయితే వీడియోను ప్రారంభిద్దాం. మన దగ్గర టమాటా ఉపయోగించని ఆహారం ఉండదు. టమాటా మన రుచిని మాత్రమే పెంచదు, కానీ ఇందులో చాలా విటమిన్లు మరియు ఖనిజాలు ఉంటాయి. ఇవి మన శరీరానికి చాలా ముఖ్యమైనవి. ఇప్పుడు టమాటాలో ఏ ఏ విటమిన్లు మరియు ఖనిజాలు ఉంటాయో చూద్దాం. టమాటాలో ఉండే విటమిన్లు అంటే విటమిన్ సి మరియు విటమిన్ క. అలాగే ఉండే ఖనిజం అంటే పొటాషియం. ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది. ప్రతి రోగి మనసులో ఈ ప్రశ్న వస్తుంది, టమాటా లేకుండా ఏదైనా కూరగాయ వండలేము, టమాటా లేకుండా ఆహారంలో రుచి కూడా రాదు. మేము కిడ్నీ రోగులు అయితే మేము టమాటా తినవచ్చా లేదా తినకూడదా? కాబట్టి ముందుగా మీకు మూత్రపిండాల్లో రాళ్లు ఉంటే మీరు టమోటాలకు దూరంగా ఉండాలి. మీరు టమోటాను తినకూడదు. ఎందుకంటే టమాటాలో ఆక్సలేట్ అనే పదార్థం ఉంటుంది. ఇది కిడ్నీ రాళ్లను పెంచడంలో మీకు మరింత సహాయం చేస్తుంది. మీ కిడ్నీ రాళ్లు మరింత పెరగాలని మీరు కోరుకుంటే టమాటా సేవనం చేయండి. కానీ మీరు శస్త్రచికిత్స లేకుండా కేవలం మందుల ద్వారా మీ కిడ్నీ రాళ్లు తొలగించాలని అనుకుంటే మీరు టమాటా సేవనం అసలు చేయకూడదు. ఎందుకంటే టమాటాలో ఆక్సలేట్ అనే పదార్థం ఉంటుంది. ఇది రాళ్ల పరిమాణాన్ని పెంచడంలో మరియు బహుళ రాళ్లను చేయడంలో మీకు సహాయం చేస్తుంది. కాబట్టి మీరు కిడ్నీ రాళ్లతో బాధపడుతున్నట్లయితే మీరు ఈ రోజు నుండే టమాటా సేవనం అసలు చేయకూడదు. ఇప్పుడు మనం క్రోనిక్ కిడ్నీ వ్యాధి ఉన్న రోగుల గురించి మాట్లాడతాం. ఇప్పుడు క్రోనిక్ కిడ్నీ వ్యాధి అంటే కిడ్నీ మీ ఫంక్షనింగ్ పై పనిచేయడం లేదు అని అర్థం. మీ కిడ్నీ యొక్క ఫంక్షనింగ్ ఏదో ఒక కారణం వల్ల తగ్గిపోయింది. ఉదాహరణకు బీపీ కారణం ఉంటుంది, షుగర్ కారణం ఉంటుంది. మరియు 80% కేసుల్లో బీపీ మరియు షుగర్ కిడ్నీని నాశనం చేయడానికి సైలెంట్ కిల్లర్గా ఉంటాయని చూడబడింది. కాబట్టి మీకు బీపీ, షుగర్ లేదా కిడ్నీలో రాయి లేదా మరే ఇతర కారణం ఉన్నా దానివల్ల మీరు క్రానిక్ కిడ్నీ వ్యాధి రోగి అయితే మీరు టమాటా తినకూడదు. దీనికి కారణం ఏమిటంటే టమాటాలో పొటాషియం ఉంటుంది. మీ పొటాషియం పెరిగితే దాంతో మీకు హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. కాబట్టి మీరు క్రానిక్ కిడ్నీ వ్యాధి రోగి అయితే మీరు టమాటా తినకూడదు. చూడండి, మన కిడ్నీ పని చేస్తే అది మన మినరల్స్ను కూడా సమతుల్యం చేస్తుంది. మన కిడ్నీ పని చేయకపోతే అది మన పొటాషియం స్థాయిలను కూడా క్రమంగా పెంచడం ప్రారంభిస్తుంది. మరియు పెరుగుతున్న పొటాషియం స్థాయి మిమ్మల్ని డయాలసిస్ వైపు పంపించగలదు మరియు మరోవైపు మీకు హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదాన్ని కూడా పెంచగలదు. కాబట్టి టమాటాలో పొటాషియం ఉంటుంది. మీరు టమాటాను తీసుకుంటే దాంతో మీ పొటాషియం పెరుగుతుంది మరియు మీ క్రియాటినిన్ ఎప్పుడూ తగ్గకుండా అది క్రమంగా పెరగడం ప్రారంభిస్తుంది. మరియు అదే సమయంలో మీ పొటాషియం పెరిగినప్పుడు మీకు హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం కూడా పెరుగుతుంది.
అందుకే ఒక కిడ్నీ రోగికి టమాటాలు తినకూడదు. మీకు కిడ్నీలో రాళ్లు ఉంటే కూడా టమాటాలు తినకూడదు. మీరు క్రానిక్ కిడ్నీ వ్యాధి రోగి అయితే లేదా మీరు ఆక్యూట్ కిడ్నీ వ్యాధి రోగి అయినా కూడా టమాటాలను తీసుకోకూడదు. కాబట్టి ఈ రోజు వీడియోలో మీ అందరికీ ఒక కిడ్నీ ఫెయిల్యూర్ రోగి టమాటాలను ఎందుకు తీసుకోకూడదో అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాతి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.